అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
ఫార్మా కాలుష్యాన్ని అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
భూగర్భ జలాలు నాశనం చేసే ఫార్మా కంపెనీలపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
రామ్కీపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
భూగర్భ జలాల నాశనానికి కారణమైన రామ్కీపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
కాలుష్యానికి కారణమైన రామ్కీపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
రామ్కీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
మొల్లేడు గడ్డను కాలుష్యానికి గురి చేస్తున్న రామ్కీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
భూగర్భ జలాల నాశనానికి కారణమైన రామ్కీపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
బర్నింగ్ గ్రామ ప్రజల ఆరోగ్యాలను కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
బర్నింగ్ గ్రామ ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
కాలుష్యానికి కారణమైనటువంటి రామ్కీపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
రామ్కీపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
రామ్కీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
రామ్కీ పై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
పశువులకి నష్టం చేస్తున్న రామ్కీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
పశు గ్రాసానికి నష్టం చేస్తున్న రామ్కీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
భూగ- భూగర్భ జలాల నాశనానికి కారణమైన రామ్కీపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
మొల్లేడు గడ్డను కాలుష్యానికి గురి చేస్తున్న రామ్కీపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
రామ్కీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
రామ్కీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
రామ్కీ యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు వెంటనే విచారణ చేయాలి.
చేయాలి, చేయాలి.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు వెంటనే విచారణ చేయాలి.
చేయాలి, చేయాలి.
రామ్కీ యాజమాన్యం అక్రమాలను అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
రామ్కీ యాజమాన్యాలు చేస్తున్న అకృత్యాలను అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
కాలుష్యాన్ని వెదజల్లుతున్న రామ్కీపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
వ్యర్థ రసాయనిక జలాలను విడిచిపెడుతున్న రామ్కీపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
మొల్లేటి గడ్డను కాలుష్యానికి గురి చేస్తున్న రామ్కీపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
ప్రజల ఆరోగ్యాలు ఆరోగ్యాలు కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
భూగర్భ జలాల నాశనానికి కారణమైన రామ్కీపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి. నుంచి గతంలో అండర్లైన్ పైప్ లైన్ వేశారు. ఆ పైప్ లైన్ నుంచి మరి సీకి వెళ్ళాలని వేశారు. అది రీసైక్లింగ్ చేయకుండా బయటనే వదిలేయడం వల్ల ఇక్కడ ఉన్న ప్రజల ఆరోగ్యాలు, అలాగే పశువులకి, ఇక్కడ మే పశువులు కూడా ఇక్కడ రైతులు చాలామంది వచ్చి ఇక్కడ మేపడం జరుగుతుంది. మరి ఆ పశువులు ఈ నీరు కానీ ఏమైనా టచ్ టచ్ చేసినట్టుగానైతే మరి పశువులు కూడా చనిపోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడే చూసాము, మరి అక్కడ ఏదో కుక్క అంతా పడిపోతే అది కలేబర్లు కూడా లేకుండా కనబడకుండా అందులో మెల్ట్ అయిపోయింది. మరి ఇలాంటి నీటి నీరుని ఇలా వదిలేసి మన ప్రజల ఆరోగ్యాలతో ఈ రా రామ్కి యాజమాన్యం మనతో మన జీవితాలతో ఆడుకుంటుంది. కాబట్టి రాజ రామ్కి యాజమాన్యంపై మరి పొల్యూషన్ కంట్రోల్ వారు సరైన చర్యలు తీసుకొని మా ప్రజలందరి ఆరోగ్యాలు కాపాడాలని, అలాగే ఇక్కడ మేపుకుంటున్న పశువుల పశువుల్ని కూడా మా వాళ్ళ వాటిని కూడా కాపాడాలని, వాటికి ఎటువంటి ప్రమాదం జరగకుండా కాపాడుతారని చెప్పేసి పొల్యూషన్ కంట్రోల్కి మరొకసారి నేను ధన్యవాదాలు చేసుకుంటున్నాము మా గ్రామ తరపున, ప్రజల తరపు నుంచి కూడా.
ఈ బర్నికం పక్కనే ఉన్నటువంటి మొల్లేడు గడ్డలో తీవ్రమైనటువంటి దుర్వాసన, కాలుష్యం అనేటువంటిది వెదజల్లబడతా ఉంది. దీనికి కారణం రామ్కి యాజమాన్యం శుద్ధి చేసినటువంటి జలాలు ఒక పైప్ లైన్ ద్వారా సముద్రానికి వెళ్ళాలనేటువంటి నిబంధన ఉంది. కానీ అదేమి కాకుండా ఆరు బయట నిబంధనలకు విరుద్ధంగా చెరువుల్లో, అలాగే కాలువల్లో, గెడ్డల్లో, ఈరోజు మొల్లేడు గెడ్డల్లో తీవ్రమైనటువంటి దుర్గంధం వెదజల్లేలాగా ఫార్మా వ్యర్థ రసాయనిక జలాలను వదిలేశారు. దీనివల్ల పక్కనే ఉన్నటువంటి గ్రామం ఏదైతే బర్నింకం ఉందో బర్నింకం తీవ్రమైన కాలుష్యానికి గురవుతూ ఉంది. భూగర్భ జలాలు నాశనం అవుతూ ఉన్నాయి. బోరుల్లో నీరు తాగడానికి పనికి రాకుండా పోతా ఉంది. మంచినీటికి సైతం ముఖమస్తున్నటువంటి పరిస్థితి. దీంతో పాటు పశువులకు కూడా మేపుకోలేని పరిస్థితి. ఈ కాలుష్యం వల్ల అల్లాడుతున్నటువంటి ప్రజలను ఆదుకోవడం కోసం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఈ మొల్లేటి గడ్డలో ఉన్నటువంటి శాంపిల్స్ సేకరించాలి. దీనికి కారణమైన రామ్కీపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే ఎన్జీటీలో, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో సిఐటియు అలాగే సిపిఎం పార్టీ ఇతర సంఘాలని కలుపుకొని కేసు వేయడం జరిగింది. ప్రజల ఆరోగ్యాలు కాపాడండి. రామ్కీ యాజమాన్యం ఈ రకంగా పొల్యూషన్ అనేటువంటి వదజల్ల వెదజల్లబడతా ఉంది, కాలుష్యానికి కారణం అవుతా ఉంది అనేటువంటిది ఇప్పటికే ఎన్జీటీలో కేసు వేసాం. ఇప్పటికీ వారికి నోటీసులు ఇచ్చారు, విచారణ జరుగుతుంది. ఒకవైపు విచారణ జరుగుతున్నా సరే మరోవైపు కాలుష్యాన్ని ఈ రకంగా వదిలేస్తున్నారు. దీనివల్ల పెద్ద చెరువులో అలాగే అనేక చెరువుల్లో చేపలు చనిపోయి ఈరోజు ప్రజల ఆరోగ్యాలకు కూడా చాలా తీవ్రమైనటువంటి ముప్పు ఏటలు పోతా ఉన్నది. అందుకని ప్రజలు, ప్రజా సంఘాలు, అలాగే ప్రజాప్రతినిధులు, అలాగే జనసేన, తెలుగుదేశం, ఇతర పార్టీలకు చెందిన కార్యకర్తలు, ప్రజలు ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన అనేటువంటి పూనుకోవడం జరుగుతూ ఉంది. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ సమస్య పరిష్కారానికి రామ్కీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవడానికి వెంటనే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కాలుష్యాన్ని అరికట్టాలి, కాలుష్యాన్ని అరికట్టాలి, కాలుష్యాన్ని అరికట్టాలి. మొల్లేటి గడ్డలో కాలుష్యాన్ని అరికట్టాలి, మొల్లేటి గడ్డలో కాలుష్యాన్ని అరికట్టాలి. ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి, ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి, ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి. మొల్లేటి గడ్డలో వదిలేస్తున్న కాలుష్యాన్ని అరికట్టాలి. రామ్కి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.